పర్యాటక రంగం అభివృద్ధి చెందాలంటే తీర ప్రాంతాల్లో రిసార్ట్ల నిర్మాణం జరగాలని బాపట్ల కలెక్టర్ వెంకటమురళి అన్నారు. విజయలక్ష్మీపురం మత్స్యకారుల సమస్య త్వరలోనే పరిష్కరిస్తామని చెప్పారు. స్ట్రైట్ లైన్ కాలువ నిర్మాణం మత్స్యకారుల డిమాండ్లకు అనుగుణంగా ఏర్పాట్లు చేస్తామన్నారు. మరో 6 నెలల్లో విజయలక్ష్మీపురం సముద్ర తీర ప్రాంతంలో ఎల్ షేప్లో కాలువ నిర్మాణం చేపట్టి శాశ్వత పరిష్కారం చూపుతామంటున్న బాపట్ల కలెక్టర్ వెంకటమురళితో మా ప్రతినిధి రవికృష్ణ ఫేస్ టు ఫేస్.
సంబంధించి విజయలక్ష్మి పురానికి సంబంధించినటువంటి ఏదైతే సముద్ర తీర ప్రాంతం ఉందో అక్కడైతే కొంత వివాదం నెలకొంది. దానికి సంబంధించి ప్రధానంగా కూడా ఆ వివాద పరిష్కారానికి కలెక్టర్ వెంకటమురళి గారు అయితే మాత్రం చర్యలు అయితే తీసుకున్నారు. ఏ విధమైన చర్యలు తీసుకున్నారు, శాశ్వత పరిష్కారం ఏమైనా ఉందా లేదా అని అడిగి తెలుసుకుని సార్ చెప్పండి, ఎటువంటి చర్యలు తీసుకున్నారు, శాశ్వత పరిష్కారం ఏమిటి?
చర్యలు ఫిష్ బ్యాన్ పీరియడ్ ఏదైతే ఉండిందో దానికి ముందు ఏ విధంగా అయితే రాకపోకలు కొనసాగుతూ ఉన్నాయో సముద్రంలోకి, అదే మాదిరిగా ఇప్పుడు దానికి ఏదైతే ఏమన్నా ఆటంకాలు క్రియేట్ చేసినవన్నింటినీ కూడా ఇమీడియట్ తక్షణమే తొలగించేసి బ్యాన్ పీరియడ్కి ముందు ఏ విధంగా అయితే మనం సునాయాసంగా వేటకు వెళ్ళగలుగుతారో దాన్ని ఇప్పుడు మనం చేసేస్తున్నాం. సో మత్స్యకారులందరినీ మనమే పిలుచుకొని వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళ విషయాలన్నింటినీ కూడా సానుకూలంగా విని మనం పరిష్కారం చేశాం. ఇక శాశ్వత పరిష్కారం విషయానికి వచ్చినట్టయితే ప్రభుత్వం వీళ్ళకు ఒక శాశ్వత పరిష్కారం చూపించాలని చెప్పి ఆనరబుల్ సీఎం గారు ఆలోచన చేసి డబ్బులు కూడా వీళ్ళకి 2 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. సో దాన్ని మనం ఏపీ ఈడబ్ల్యూఐడిసి అనే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ని ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీగా మనము గుర్తించి వాళ్ళ ద్వారా ఆ డిపార్ట్మెంట్ ద్వారా ఇప్పటికే టెండర్స్ని కూడా పిలవడం జరిగింది. టెండర్స్ ఫైనలైజేషన్ కూడా అయిపోయింది. వర్క్ అగ్రిమెంట్ అయిపోయి మనం విత్ ఇన్ ఏ వీక్లో ప్రజాప్రతినిధులతో ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మేము ఇన్ఛార్జ్ మినిస్టర్ మేము కలిసి వెళ్ళి మనము అక్కడ దాన్ని ఇనాగ్రేషన్ కూడా, ఫౌండేషన్ కూడా చేయడం జరుగుతుంది. సో దాన్ని వెంటనే మనము పనుల్ని కూడా విత్ ఇన్ ఇయర్ లోపలనే కంప్లీట్ అయిపోయేటట్టు వర్కౌట్ చేసి ఫాలోఅప్ చేసి పూర్తి స్థాయిలో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ జట్టి ద్వారా వాళ్ళు పూర్తి స్థాయిలో ఫిషింగ్ చేసుకోవడానికి ఏ ఇబ్బంది లేకుండా శాశ్వత పరిష్కారం కూడా చేస్తాం.
ఏదైతే ఈ బాపట్ల సముద్ర ప్రాంతం ఉందో ఆ సముద్ర ప్రాంతంలో ప్రధానంగా కూడా ఎక్కువగా కూడా రిసార్ట్స్ కడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి కొంత దీని అతిక్రమణలు కూడా జరుగుతూ ఉన్నాయి. దాన్ని ఏ విధంగా పరిష్కరిస్తారు?
అదే చెప్తాను, ఏంటంటే డెవలప్మెంట్ అనేది ఎప్పుడు కూడా రెండు విధాలుగానే ఉంటుంది. ఒకటి, ఒక సైడ్ డెవలప్మెంట్ జరుగుతూ ఉంటుంది, రెండో సైడు ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ వస్తాయి డెవలప్మెంట్ అనే దాంట్లో. అయితే మనం ఏం చేస్తున్నామంటే ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ జీరో ఉండేటట్టుగానే డెవలప్మెంట్ అనే మోడల్లోకి మనం వెళ్తూ ఉన్నాం. ఇప్పటికే మనం ఈ రిసార్ట్లు నిర్మించుకున్న వాళ్ళు, నిర్మాణంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా నేను సమావేశం చేశాను ఇదే కలెక్టరేట్లో. వాళ్ళందరికీ చెప్పాను ఏంటి అంటే కోస్టల్ రెగ్యులేటరీ జోన్ రూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అతిక్రమించినట్టయితే they will be taken serious action against them. కాబట్టి వాళ్ళకి మనం ఒకటే విషయం ఏం చెప్తున్నామంటే వాళ్ళు చట్ట ప్రకారంగా బిజినెస్ చేసుకోవచ్చు, చట్ట ప్రకారంగా నిర్మాణాలు చేపట్టవచ్చు.
దానికి ఎటువంటి ఆటంకం ఉండదు, పైగా ప్రోత్సాహం కూడా ఉంటుంది. వాళ్ళు చేయాలి, బిజినెస్ పెరగాలి, ఎంప్లాయ్మెంట్ రావాలి, GSDP పెరగాలి, అన్నీ జరగాలి, చాలా యాక్టివిటీస్ జరగాలి. మరి ఎక్కడైనా కోస్టల్ రెగ్యులేటరీ జోన్ రూల్స్ని కూడా పాటించడం అనేది తూచా తప్పకుండా ట్రూ స్పిరిట్తో జరగాలి. అలా జరగకపోతే ఈ కోస్టల్కి సంబంధించినటువంటి ఎకాలజీ ఇన్బ్యాలెన్స్. కాబట్టి దీని మీద వెరీ సీరియస్గా ఉన్నాం. ఇప్పటికే వాళ్ళందరినీ పిలిచి మాట్లాడాం. వాళ్ళందరికీ ముందుగా మన అప్రోచ్ ఏంటంటే ఒకేసారి కోయర్సివ్గా కాకుండా మనము ఒక ఫేజ్డ్ మేనర్ అప్రోచ్లో వెళ్తున్నాం. ఫస్ట్ పిలిచి మీటింగ్లు పెట్టి చెప్పాం. ఇప్పుడు నోటీసులు ఇచ్చేటువంటి పరిస్థితిలోకి వెళ్తున్నాం. యాక్షన్ కూడా ఇమీడియట్గా వాళ్ళ మీద తీసుకుంటాం. ఒకరు అరా ఎవరో తప్పు చేస్తున్నారు తప్ప మిగిలినటువంటి ఎవరు కూడా రెగ్యులేటరీ జోన్ రూల్స్ని చక్కగానే పాటిస్తున్నారు. వాళ్ళు లా బైండింగ్గానే ఉన్నారు, లా పరిధికి లోబడే వాళ్ళ వ్యాపారాలు కూడా చేస్తున్నారు. సో ఎక్కడైనా అతిక్రమణ ఉంటే దాన్ని మనం ఉక్కుపాదంతో అణిచేస్తాం, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు.
సార్, ఈ స్ట్రైట్ లైన్ పనులు ఎప్పటి లోపల పూర్తవుతాయి?
ఆ పనులు ఇప్పుడు మనము అట్లీస్ట్ మనకి ఏంటంటే దానికి సిమెంట్ కాంక్రీట్ వర్క్ చాలా ఉంటుంది, చాలా చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రాబబ్లీ వచ్చే సీజన్ మళ్ళీ బ్యాన్ పీరియడ్ లోపల కంప్లీట్ చేయడానికి మనం ట్రై చేస్తాం.
అంటే ఏదైతే ఈ స్ట్రైట్ కాలువకు సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో దాన్ని మాత్రం జస్ట్ నెక్స్ట్ పీరియడ్కి మాత్రం రెడీ అయ్యేటట్లు కూడా చేస్తామని తెలియజేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక రిసార్ట్స్కి సంబంధించిన అంశాల్లో కానీ, అదేవిధంగా కూడా మత్స్యకారులకు సంబంధించిన అంశాల్లో కానీ ఎటువంటి వాల్యుయేషన్ జరిగినా కూడా దాని మీద కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో రవికృష్ణ, Prime9 News, Bapatla నుంచి.